ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి మావోయిస్టు వారోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం అప్రమత్తమైంది. ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో ముమ్మరంగా కూంబింగ్ చేపడుతున్నారు. మావోయిస్టులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా అన్ని ముందస్తు చర్యలు చేపడుతున్నారు.
ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఆగస్టు మూడవ తేదీ వరకు జరగనున్న మావోయిస్టు వారోత్సవాల సందర్భంగా ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతమైన ఎల్విన్పేట పోలీస్ స్టేషన్ సర్కిల్ పరిధిలోని పోలీసులు ముమ్మరంగా కూంబింగ్ చేపడుతున్నారు. కురుపాం మండలం రస్తా కుంటుబాయి నుంచి గుమ్మ, గుమ్మ గదబవలస తదితర గ్రామాల్లో ఎల్విన్పేట సీఐ సత్యనారాయణ, కురుపాం ఎస్ఐ షణ్ముఖరావు ఆధ్వర్యంలో అణువణువు జల్లెడ పడుతున్నారు. బాంబ్ స్క్వాడ్ బృందంతో కల్వర్ట్లు, రహదారి ప్రాంతాలలో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సీఐ సత్యనారాయణ మాట్లాడుతూ పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ ఎస్వి మాధవరెడ్డి ఆదేశాల మేరకు ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యల్లో భాగంగా ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నట్లు తెలిపారు. మావోయిస్టు వారోత్సవాల నేపథ్యంలో మావోలు ప్రభావం చూపేందుకు దుశ్చర్యలు చేపట్టకుండా అన్ని ముందస్తు చర్యలు చేపడుతున్నామన్నారు.